ఉండదు,
ఎవరి చేతిలో దొరక. ఆరోగ్యం లేకపోతే ఈ సంపాదన అంతా వేస్ట్.
వేస్టే.
ఎన్ని లక్షలు సంపాదించినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని కార్లు సంపాదించినా, ఎంత భూమి కూడా సంపాదించినా మన భవిష్యత్తు తరాలకి ఈ కెమికల్స్ అనేటి భూములు ఇస్తే వాళ్ళు కూడా బలహీన పడి ఎంత డబ్బునో సుఖపడలేరు.
ఆ, ఆ, అవును.
పిల్లలు కూడా అరవై సంచి డెబ్బై సంచి అయ్యే పొలము నాకు ఖాళీ మూడు సంచులే వచ్చింది.
ఉమ్.
ఎందుకంటే ఫర్టిలైజర్ తిన్న భూమి బాగా శాఖ తిన్నది, ఒకేసారి మార్చినందుకు శాఖ తినింది.
అంటే మీరు అరవై సంచులు వేసే వడ్- వచ్చే వడ్లు
ఇప్పుడు వచ్చే వడ్లు అప్పుడు నాకు ఖాళీ మూడు సంచులే వచ్చింది ఫస్ట్లో వేసినప్పుడు.
ఫస్ట్ వచ్చేటప్పుడు.
అంత టెక్నాలజీ తెలియదు మనకు. ఇక ఊగా మామూలుగా ఘనజీవామృతం వాళ్ళు చెప్పినంత వేసినా సరిపోదు.
అవునవును. ఎట్-
ఫస్ట్లో మనం ముందుగా చేసినప్పుడు వాళ్ళు సుభాష్ పాలేకర్ చెప్పినది చాలా నగిండ్రు, చాలా విమర్శించిండ్రు, వీడు పిచ్చోడా, వీడు వెర్రోడా, ఇక ఈ కాలంలో ఎక్కడున్నాడు వీడు, ఇక తర్వాత ఇంకేంది పెద్ద పెద్ద కోట్లు పెట్టి ఫ్యాక్టరీలు కట్టి మసాలాలు ఫర్టిలైజర్లు తయారు చేస్తే వీడేందో ఏది లేకుండా పంట పండిస్తుడు అనేటోళ్ళు చాలామంది ఉండరు.
ఆ, ఆ, అవును.
ఇంకోటి కూడా ఏంటంటే ఏదైతే మనం ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు వీలైనంత వరకు మన ఫ్యామిలీని తోలుకుపోయే ప్రయత్నం చేయాలి.
ఆ,
ఇప్పుడు మా ఇంట్లో అయితే ఈ రోజుకి పదిహేను సంవత్సరాలు గట్టి సంకల్పంతో చేసిన మా వాళ్ళకు ఇష్టం లేదు. ఎంత మంచిగా పంటలు పండినా ఇంకా ఇంతవరకు వ్యతిరేకం ఉంది మా ఇంట్లో.
ఆ.
గట్టి సంకల్పంతోనే చేస్తున్నా. మూల
నమస్తే రైతులందరికీ. గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక్క యూరియా కానీ మందు స్ప్రే కానీ టెక్నికల్ అనే మందు ఎలాంటి మందు స్ప్రే చేయకుండా ఆ వరి పంటను అయితే పండిస్తున్న రైతు దగ్గర అయితే మనం ఉన్నాం. ప్రస్తుతం ఆయన ఎలాంటి చర్యలు తీసుకున్నాడు, అసలు ఈ ఆర్గానిక్ పద్ధతిలో ఆ, పండిద్దామనే ఆలోచన ఏ విధంగా వచ్చింది, అసలు ఎందుకోసం పండిస్తున్నాడు, ఆయన ఆర్గానిక్లో పండించడం వల్ల కలిగే లాభాలు ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకుంటే ఈ ఆర్గానిక్లో వరి అనేది పండించవచ్చు, అలాగే ఈ వరితో పాటు కంది, అలాగే పత్తి, అనేక రకాల మనకు వేరుశనగ కూడా పెసలు కూడా పండించారా, ఆ, అన్ని రకాల పంటలను గత పదిహేను సంవత్సరాల నుంచి ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్న రైతు కుర్మన్న దగ్గర అయితే మనం అయితే ఉన్నాం.
పల్లీలు పల్లీలు
ప్రస్తుతం ఉన్న మనం వచ్చి అడ్రస్ వచ్చేసి నారాయణపేట జిల్లా మక్తల్ మండలం, అదేవిధంగా గొల్లపల్లి అనే విలేజ్లో అయితే ఉన్నాం.
గోలపల్లి.
ప్రస్తుతం అయితే రైతు మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు కురుమయ్య, గోలపల్లి గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా.
ఓకే ఓకే. అన్- ఆ, మీరు పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు అన్న. మీకు ఈ ఆర్గానిక్లో అసలు యూరియా డిఏపి కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణానికి చాలామంది అనుకుంటారు ఆ, యూరియా డిఏపి లేనిదే అసలు పంటలే పండవంటారు చాలామంది అనుకుంటారు. అసలు మీరు ఎట్లా పండిస్తున్నారో ఆ ఆలోచన అనేది ఏ విధంగా వచ్చింది మీకు?
అయితే గత మన పెద్ద మనుషులు కూడా ఎలాంటి కెమికల్స్ వేస్తలేరు కాబట్టి నేను వెనుకడ కూడా ఎన్నుకున్నా.
ఓకే.
నాకు తెలివిడి వచ్చినప్పటి నుంచి రసాయనాలు అయితే చూస్తూనే వస్తున్నా.
అవును.
అంతకుముందు రా అంతకుముందు రానటువంటి రసాయనాలు మన పెద్ద మనుషులు పేడతోన దాంతోన పండిస్తుండ్రు.
అవును.
కానీ ఇప్పుడు జీవామృతం అయితే కొంచెం టెక్నాలజీ పెరిగింది. ఎట్లా పండియాలి ఆవుతోన. అప్పుడు మామూలుగా ఆవులను కూడా సాకితే ఊక పేడ మూత్రం ఉపయోగించేటోళ్ళు కాదు, పేడ మాత్రం ఉపయోగిస్తుండ్రు.
అవును.
ఇప్పుడు కొంచెం టెక్నాలజీ పెరిగింది. సుభాష్ పాలేకర్ వాళ్ళు అటువంటి వాళ్ళు శాస్త్రజ్ఞులు వాళ్ళందరూ దాన్ని ఆవు మూత్రము, ఆవు పేడ, దాంట్లో ఈ సూక్ష్మజీవులు ఎంతెంత ఉంటాయి, ఎట్లా అన్నీ కనిపెట్టి వాళ్ళు పరిశోధన చేసి మనకు ప్రజలకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సుభాష్ పాలేకర్ పదిహేను సంవత్సరాల కింద ఇక్కడ ఆయన తిరుపతికి వచ్చినప్పుడు మేము అక్కడ ట్రైనింగ్ పొంది అప్పటి నుంచి నేను చేయడం జరిగింది.
ఓకే.
ఫస్ట్ సంవత్సరంలో నాకు ఒకేసారి ఆయన కొంచెమే చేయమన్నాడు.
ఆ!
కానీ ఈ వాతావరణము, భూమి, నీరు అంతా కలుషితమైన అవుతుందని ఆయన చాలా చెప్పిండు.
ఆ!
దానివల్ల కొంచెం ఎందుకు చేయాలని మొత్తం చేసిన నేను.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు తొమ్మిది ఎకరాలు ఉంది.
తొమ్మిది ఎకరాలు ఉంటే ఫస్ట్ సారి ఎన్ని ఎకరాలు వేశారు?
నేను మొత్తం ఇది మూడు ఎకరాలు వరేసిన రాగానే.
ఆ!
ఇక మొత్తం అంతా ఆర్గానికే.
మొత్తం ఆర్గానిక్.
ఇక మా ఇంట్లో ఫర్టిలైజర్ ఉంటే తిరుపతి నుంచే తెప్పించిన. మా ఇంట్లో ఉన్న ఫర్టిలైజర్ ఎవరికన్నా ఇవ్వండి అని చెప్పి అక్కడ నుంచే ఫోన్ చేసి చెప్పి ఆ ఫర్టిలైజర్ కూడా మందికి ఇవ్వడం జరిగింది.
ఆ! ఆ!
అప్పటి నుంచి ఎంత వచ్చినా ఏం వచ్చినా నేను ప్రకృతి వ్యవసాయం చేయాలనే గట్టి సంకల్పంతోన చేస్తున్నాను.
ఓకే. అంటే మీకు ఫస్ట్ సారి చేసేటప్పుడు మనము ఉంటది కదా, పక్కన చేసేటప్పుడు అరే అట్లా అయితలేదు పండుతలేదు అని చాలా నెగిటివిటీ చెప్తా చెప్పే వాళ్ళు ఉంటారు కదా, అట్లా ఇట్లా పిచ్చోడు వీడు చేసేటోడు ఇట్లా.
చాలా న నగిండ్రు, చాలా విమర్శించిండ్రు. వీడు పిచ్చోడా, వీడు వెర్రోడా, ఇక ఈ కాలంలో ఎక్కడున్నాడు వీడు, ఇక తర్వాత ఇంకేంది పెద్ద పెద్ద కోట్లు పెట్టి ఫ్యాక్టరీలు కట్టి మసాలాలు ఫర్టిలైజర్లు తయారు చేస్తే వీడేందో ఏది లేకుండా పంట పండిస్తుడు అనేటోళ్ళు చాలామంది ఉండరు.
ఆ! ఆ! అవును.
ఇంకోటి కూడా ఏంటంటే ఏదైతే మనం ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు వీలైనంత వరకు మన ఫ్యామిలీని తోలుకుపోయే ప్రయత్నం చేయాలి.
ఆ!
ఇప్పుడు మా ఇంట్లో అయితే ఈ రోజుకి పదిహేను సంవత్సరాలు గట్టి సంకల్పంతో చేసిన మా వాళ్ళకు ఇష్టం లేదు. ఎంత మంచిగా పంటలు పండినా ఇంకా ఇంతవరకు వ్యతిరేకం ఉంది మా ఇంట్లో.
ఆ!
గట్టి సంకల్పంతోనే చేస్తున్నా. వాళ్ళ ఫ్యామిలీ దొరకపోతే వాళ్ళు అర్థమవుతుంది ఏంది అనేది అర్థమవుతుంది వాళ్ళకి.
అంటే ఏంది?
భూమి అంటే ఏంది, నీరు అంటే ఏంది, మనం తినే ఆహారం అంటే ఏంది, ఎంత నాశనం చేస్తున్నాం, ఇవన్నీ తెలుస్తావు అన్నట్లు అక్కడ వాళ్ళు మీటింగ్లో పాల్గొంటే.
ఆ! వాళ్ళు కూడా పాల్గొంటే మనకు కూడా సపోర్ట్గా ఉంటారు వాళ్ళు.
సపోర్ట్గా ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే ఈ ప్రకృతి వ్యవసాయం సక్సెస్ అవుతుంది.
ఆ!
వాళ్ళు కానీ సపోర్ట్ లేకపోతే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది.
ఓకే. అంటే మీరు పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పుడు దీన్ని దీంట్లో యూరియా డిఏపి కానీ అసలు ఎ- ఎలాంటిది ఏమి వేయలేదు.
ఎలాంటిది అసలు ఏ రాదు అనుకున్నా అస్సలు వేస్తలేను.
ఆ! అంటే ఇప్పుడు మనకు చాలా మంది ఏమంటారు అంటే యూరియా డిఏపి వాడకుంటే మనకు ఈ గంటలు రావు, ఆ, మనకు పంటనే పండదు అంటారు కదా, దానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అవునవును, ఖచ్చితంగా వస్తాయి.
ఆ!
మనం ముందులు తయారు అదే చెప్పినా కదా, ఇప్పుడు ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడు నేను ఫస్ట్లో వచ్చినప్పుడు భూమి మార్చినప్పుడు అరవై సంచి డెబ్బై సంచి అయ్యే పొలము నాకు ఖాళీ మూడు సంచులే వచ్చింది.
ఉమ్.
ఎందుకంటే ఫర్టిలైజర్ తిన్న భూమి బాగా శాఖ తిన్నది.
ఒకేసారి మార్చినందుకు షాక్ తినింది.
అంటే మీరు అరవై సంచులు వేసే వడ్- వచ్చే వడ్లు
ఇప్పుడు వచ్చే వడ్లు అప్పుడు నాకు ఖాళీ మూడు సంచులే వచ్చింది.
ఫస్ట్ వచ్చేటప్పుడు.
ఫస్ట్లో వేసినప్పుడు అంత టెక్నాలజీ తెలియదు మనకు. ఇక ఊగా మామూలుగా ఘనజీవామృతం వాళ్ళు చెప్పినంత వేసినా సరిపోదు.
అవునవును. ఎట్-
ఫస్ట్లో మనం ముందుగా చేసినప్పుడు వాళ్ళు సుభాష్ పాలేకర్ చెప్పినది సరిపోదు.
ఆ,
ఎందుకంటే భూమి పూర నిస్సారం అయిపోయి ఉంటుంది, అప్పుడు సరిపోదు.
అవునవును.
అయితే ఇక కొంతవరకు నేను అక్కడక్కడ రైతులకు ఫోన్లు చేసి ఇట్లా అన్ అని తెలుసుకున్నా.
ఉమ్,
ఏంటంటే మనం ఫస్ట్లో ఘనజీవామృతం చల్లుకోవాలి, వీలైతే గొర్రెల మందలు ఆపుకోవాలి.
ఆ,
తర్వాత మన చెర్ల మట్టి చాలా విలువైన మట్టి, అది కూడా తోలుకునే వస్తుంది ఫస్ట్లో మనం బాగా నిస్సారమైన భూమికి.
ఆ, అవునవును.
ఇక దాంతోపాటు ఘనజీవామృతం చల్లుకోవాలి కంపల్సరిగా. నవధాన్యాలు కానీ జీలుగా విత్తనాలు కానీ కంపల్సరీ చల్లుకోవాలి.
ఆ,
చల్లుకుంటే మనకు ఒకటే సంవత్సరంలోనే పంట వచ్చేస్తుంది.
ఓకే.
మేము నష్టపోయినాం కానీ ఇప్పుడు వచ్చే రైతులు ఏం నష్టపోరు, వాళ్ళు మంచిగా పాటిస్తే.
ఎందుకంటే మీకు అనుభవం ఉంది కాబట్టి చాలా మందికి రైతులకు తెలియజేస్తున్నారు.
అది అవును అవును అవునవును మేము చాలా అనుభవించినాము నష్టపోయిన పరిస్థితులు.
ఆ,
ఊర్లో నగిండ్రు, తిట్టిండ్రు, మా ఫ్యామిలీలో కూడా తిట్టిండ్రు.
ఆ,
ఒక్కొక్క కొన్ని రాత్రులు నిద్రలేని టైం ఉంది.
ఆ.
అరే నిజంగా సక్సెస్ అవుతుందే కాదా అని చెప్పి నిద్ర లేని సమయాలు కూడా ఉన్నాయి.
ఏ
చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితులు దానిపైన.
ఎందుకంటే ఇంకా మనం బతికేది దానిపైన, వ్యవసాయం పైన. అది కూడా మనం ఇప్పుడు లాస్ట్లో ఎందుకంటే అరవైకి అరవై సంచులు ఎక్కడ, మూడు సంచులు ఎక్కడ, మనం ఇంకా బతికేది జీవన జీవనోపాధి దాని మీద ఉంటుంది కాబట్టి చాలా ఇంకా ఫేస్ చేయాల్సి వస్తుంది ప్రాబ్లమ్స్.
మూడు సంచులు లెక్క. ఇంకా ఇప్పుడైతే మనం ఎక్కువ ఫోన్లలో దాంట్లో మనం నేను ఎక్కువ ఇది చేయను. పంట పండించేది ఒక ఎత్తు అవుతుంది, దీన్ని అమ్ముకోవడం కూడా ఒక టెక్నాలజీతో మంచిగా వాట్సాప్లో దాంట్లో చేసుకుంటే కొంచెం అమ్మడం కూడా పోతుంది.
అంటే ఇప్పుడు ఆర్గానిక్ అంటే కొద్దిగా మనకు ఇబ్బంది ఎక్కువ ఉంటుంది, పెట్టుబడి కూడా ఎక్కువనే వస్తుంది మనకు,
పెట్టుబడి కలుపు చాలా వస్తుంది, మనం రెండు సార్లు తీయవలసి వస్తుంది.
కలుపు తీయాల్సి వస్తుంది,
కలుపు తీయవలసి వస్తుంది. వాళ్ళు ఏంటంటే ఒక మూడు వందలు పెడితే ఒక ఎకరాకు వస్తుంది, వచ్చేస్తుంది.
కలుపు చల్లేస్తారు.
కలుపు చల్లేస్తే వాళ్ళకి మూడు వందలతోన వెళ్ళిపోతుంది.
అవును.
ఇప్పుడు మళ్ళీ మనమైతే కమసం ఒక్కొక్కసారి కలుపు ఎక్కువ వచ్చింది అనుకో, పది మందిని ఇరవై మందిని పెట్టవలసి వస్తుంది.
ఆ,
ఆరు వేలు ఏడు వేలు పదివేల దాకా కూడా వస్తుంది కలుపు తీసే కలుపు తీయడం వల్ల.
అవును. ఆ.
ఖర్చు అయితే సేమ్ వస్తుంది. వాళ్ళు కెమికల్ చేస్తారు, మనం కెమికల్ చేయము.
మనం ఏమంటే కెమికల్ కాడ మనకు ఈ కలుపు తీయడం వల్ల ప్లస్ మైనస్ అవుతుంది.
ఇక అన్ని దమ్ము చేసేది వాళ్ళది వీళ్ళది అంతా మనది ఒకటే, కలుపు విషయంలో ఒకటే.
అవును.
ఇక కొంచెము ఏదైతే మనం విత్తనాలు నాటు విత్తనాలు కూడా ఒక్కొక్కటి తక్కువ వస్తుంది, తక్కువ వచ్చే పరిస్థితులు ఉంటాయి.
కొద్దిగా. అవునవును. ఆ.
ఇక దానివల్ల కొంచెం పంట కూడా తక్కువ రావచ్చు. కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని కొన్ని తక్కువ కూడా వచ్చేట్టు ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మీరు ప్రస్తుతం ఉన్న ఈ మూడు ఎకరాల వరి పంటకు మీరు ఈ ఘనజీవితం ఘనజీవనం జీవామృతం కానీ మనకు ఇప్పుడు మీరు డ్రమ్ములో వేశారు కదా, అది అది గోకృమామృతం ఇట్లా ఎన్ని రకాలు ఎప్పుడు మనకు చాలా మంది ఇప్పుడు మేము ఆర్గా మనకు ఫర్టిలైజర్ షాప్ ఉంటే ఏమవుతుందంటే ఇరవై ఐదు రోజులు పిలకల కోసం అని మందులు వేస్తాం.
జీవామృతం, అవును, గోకృపామృతము అని.
మీరు ఈ పిలకలకు అధిక పిలకలు రావడానికి ఏం ఏం వేసుకుంటారు?
ఇప్పుడు మనము దమ్ము చేసేటప్పుడు ఘనజీవామృతం చల్లుకోవాలి.
ఆ,
చల్లుకున్న తర్వాత ఒక పది రోజులు అయిందంటే మనం ఇట్లా డబ్బాలు పెట్టి జీవామృతం తయారు చేసుకొని కంటిన్యూ విడుస్తుండాలి.
ఆ,
తర్వాత మళ్ళీ మనం స్ప్రే కూడా చేస్తుండాలి.
ఆ,
దాంతోపాటు మజ్జిగ, ఇంగువ, తర్వాత ఆవు మూత్రం కలిపి స్ప్రే చేస్తే మనకు గ్రోత్ కూడా వస్తుంది.
గ్రోత్.
ఖచ్చితంగా పదిహేను రోజులకు ఒకసారి చేసినామా గ్రోత్ వస్తుంది.
ఆ!
మనం పిలకలు రావాలంటే కొంచెం దూరం దూరం పెట్టుకోవాలి. ఈ నాటు విత్తనం ఖచ్చితంగా పిలకలు వస్తాయి వస్తాయి.
ఓకే. ఈ మొక్కకు మొక్కకు కొద్దిగా దూరం పెట్టుకోవాలి.
కొంచెం దూరం పెట్టుకోవాలి. మన విజయరామ్ అయితే ఆయన పీటన్నర రెండు పీట్లు పెట్టమంటాడు, కానీ మనకు నచ్చది, ఇక్కడ వేసేటోళ్ళకి కూడా నచ్చది.
ఆ!
ఏ అదే
అది వాళ్ళ సైడ్ ఉన్న భూములు వేరే ఉంటాయి. మన సైడ్ జర సౌడు నేలలు, ఇసుక నేలలు ఉంటాయి కాబట్టి కొద్ది దగ్గర పెట్టుకుంటేనే బావుంటది.
అదే
అంటే ఇప్పుడు మీరు నా విత్తనాలు తీసుకొచ్చి నారే పోస్తారా? లేదంటే డైరెక్ట్ మన వెదజల్లే పద్ధతిలో చేస్తారా?
సేమ్ లేదు. వెదజల్లితే మనకు ఇంకా కలుపు విషయంలో ఇంకా బాగా ప్రాబ్లం వస్తుంది.
ఆ!
వాళ్ళు కెమికల్స్ వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. వాళ్ళకు ఎట్లా అంటే కలుపు మందులు వేస్తారు కదా, వెదజల్లడం వల్ల వాళ్ళకి కలిసి వస్తుంది.
అవునవును. ఆ!
మనకు అస్సలు కుదరదు.
ఓకే.
అసలు వెదజల్లడం పద్ధతి అస్సలు కుదరదు. బయల్లో పండిస్తున్నారని చెప్తున్నారు, ఇంకా మనం ఇంకా అందులో పోలే.
అవును. ఓకే. ఇప్పుడు ఎకరానికొచ్చేసి ఎన్ని విత్తనాలు ఏసుకుంటారు? ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ మూడు ఎకరాల్లో సీడ్ ఏది మీరు ఏసుకున్నది?
ఇప్పుడు నేను బహురూపి వేసిన, తర్వాత మైసూరు మల్లిక, పూజి పటాలు వేసిన, కొంతవరకు అక్కడ కింద కూడా కొంచెం ఉండనని చెప్పి ఆర్ఎన్ఆర్ కూడా కొంచెం వేసిన ఒక పావు ఎకరా సార్.
ఆ! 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 ఓకే. ఈ విత్తనాలు ఎ ఎక్కడ దొరుకుతాయి? మీరు ఎక్కడ తీసుకుంటారు అవి? మనకు మైసూరు మల్లె గాని.
ఇక మేము మస్తు మనకు ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల్లో మస్తు వాట్సాప్లో పెడుతుంటారు. నేనైతే తెచ్చింది రెండు విత్తనాలు అంటే మైసూరు మల్లిక, కుజ్జి పటాలి, డాక్టర్ జయచంద్ర నారాయణపేట తెచ్చినాము.
నారాయణపేట దగ్గర. నారాయణపేట డాక్టర్ దగ్గర తెచ్చారు.
ఇంకోటి ఇప్పుడు నేను అది బహురూప్ అని ఇక్కడ రజిత మేడం అని ఉంటుంది సామాన్పల్లె దగ్గర, ఆమెతో తీసుకున్నా.
ఆ! ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మనం ఇప్పుడు పంట హార్వెస్టింగ్ ఎన్ని ఎన్ని రోజులకు వస్తది? అంటే మీరు సేమ్ హైబ్రిడ్ లాగానే వస్తదా? లేదంటే ఒక రెండు, మూడు రే రేటు
లే ఒకటి ఇప్పుడు ఇప్పుడు ఈ మైసూర్ మల్లిక అయితే మనకు నాలుగు నెలలనే వచ్చేస్తుంది.
నాలుగు నెలలనే వస్తది.
బహురూపి ఐదు నెలలు పట్టవచ్చు.
ఆ!
అది ఇంకా పెరుగుతూనే ఉంది, ఇంకా పెరుగుతుంది.
ఇంగా పెరుగుతూనే ఉంది.
కొన్ని కొన్ని ఆ విత్తనాలను బట్టి జర మనకు వెనక ముందర వస్తుంది.
మీకు ఫస్ట్ చేసినప్పుడేమో మూడు కింద మూడే మూడు సంచులు అయినారు అన్నారు.
మూడు అవును
మీకు ప్రతి సంవత్సరం పెరుగుకుంటూ వచ్చిందా? అది తగ్గుకుంటూ వచ్చిందా?
పెరుగుకుంటూ పెరుగుకుంటూ వచ్చింది. తర్వాత మాకు మూడు సంచులు అయింది, ఒక తొమ్మిది సంచుల దాకా వచ్చింది.
ఆ!
ఇక తర్వాత మూడు మూడో సంవత్సరంకి అప్పుడు మా నాయన వాళ్ళు అందరు చూసిండ్రు, అరే బాగా వచ్చింది కదా.
ఆ!
వాళ్ళు ఈ భూమి పంట భూమి గురించి ఆలోచన చేయలేరు, విత్తనమే కానీ తెచ్చిన ఎక్కడ విత్తనం అని అట్లా ఆలోచన చేసిండ్రు.
అవును. ఆ!
కానీ అదే విత్తనమే కానీ ఇక వాళ్ళు అరే అన్నతో విత్తనాలు తీసుకురా బాగా వస్తుంది సేమ్ అంటే భూమి డెవలప్ అయింది అనేది తెలియదు వాళ్ళు.
తెలవదన్నట్టు.
మాకు మా నాయన కూడా మస్తు ఇబ్బందులు పెట్టిండు. వాళ్ళు వెనికిటి మనుషులే కానీ వీళ్ళు చెడిపోతారని చెప్పి అసలు నా పొలంకి అప్పుడు బోరు లేకుండే వాళ్ళు నీళ్ళు ఇడుస్తుంటారు జర ఆ భూమి నన్ను ఏర్పాటు చేసి నీళ్ళు కూడా బంద్ చేసిండు.
అవును. అవును.
నువ్వు ఏమన్నా చేసుకోకో ఏమన్నా సావు, మాకు అవసరం లేదని చెప్పి మళ్ళీ బయటకు దుబ్బేసి చాలా ఇబ్బందులు పడ్డాను నేను ఈ వ్యవసాయంలో.
హ్మ్. హ్మ్.
ఏడ్చిన పరిస్థితులు ఉన్నాయి.
హ్మ్.
కానీ గట్టి సంకల్పంతో నేను చేరాలని మళ్ళీ కెమికల్స్ పోరాదనే ఉద్దేశంతోన అట్లా గట్టి సంకల్పంతోనే చేసిన. కానీ ఇట్లా ఎవరైనా ఉంటారో లేదో తెలియదు కానీ చాలా బాధపడ్డ విషయాలు కూడా ఉన్నాయి.
ఓకే. ఆ! ఓకే. ఎందుకంటే ఇక ఫస్ట్ దిగుబడి తగ్గుతుంటది కాబట్టి ఇక వీడు ఇది ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎందుకంటే కాలం మారుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కాలం మారుతున్నప్పుడు మనం కూడా మారాల్సి వస్తుంది అని ఇప్పుడు ఇసంటోళ్ళు మీ అసంటోళ్ళు చేయడం వల్ల కూడా చాలా ఇంపార్టెంట్.
అవును, మారాలనేది.
ఎందుకంటే చాలా తెలియదు ఇప్పుడు కెమికల్ తిని ఎన్నో రోగాలు ఈ వస్తున్నాయి, బాగా హాస్పిటల్ కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు.
అవును, చాలా రోగాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు చిన్న చిన్న పిల్లలకి షుగర్ వస్తున్నది, క్యాన్సర్లు వస్తున్నాయి, రకరకాలుగా వస్తున్నాయి.
ఆ, ఆ,
దానివల్ల ఎవరో ఒకరు ముందల, ఇప్పుడు మనం ఫర్టిలైజర్ వేస్తే కూడా పల్లెటూరులో పడితే ఎవరో ఒక్కరు ముందర వచ్చిండ్రు బర్లంతా.
అవునవును.
ఇప్పుడు కూడా మనం కూడా ఈ ప్రకృతి వ్యవసాయానికి మారాలంటే ఎవరో ఒకరు ముందర రావాలి.
అవును.
ఒకరిని చూసి ఒకరు ఇంకా కొన్ని రోజులు కొంచెం ఇంకా తెలుస్తలేదు వాళ్ళకు, ఇంకా కొన్ని రోజులు అయితే తెలుస్తుంది, వస్తారనేదే సంకల్పం నాది.
అవును. ఓకే. ప్రస్తుతం ఇప్పుడు మిమ్మల్ని చూసి పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, మిమ్మల్ని చూసి ఇప్పటి వరకు రైతులు, వేరే రైతులు ఎక్కడైనా చుట్టుపక్కల రైతులు ఎవరైనా పండించడానికి ముందరకు వచ్చారా?
మా ఊర్లో అయితే వస్తారు, మళ్ళా వెనక్కి పోతారు.
ఉమ్,
ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవరు లేరు. పోయిన సంవత్సరంలో ఒక ఐదు ఆరుగురు చేసిండ్రు, మళ్ళా ఉల్టా పోయిండ్రు.
ఉమ్, ఉమ్.
ఇక ఇప్పటికి మా అక్కడ టేకులపల్లి అని చేస్తారు, ఇక్కడ మంతనగుట్లో కూడా చేస్తారు.
ఓకే.
అదేవిధంగా ఇక్కడ శ్యామ్ అని తాళంగేరి అని చెప్పి అక్కడ ఒక పది మంది రైతులు చేస్తున్నారు. అక్కడ మనల్ని చూసి ఏమైనా సలహాలు ఏమైనా సూచనలు మనకు ఫోన్ ద్వారా అడుగుతారు.
ఓకే.
నేను కూడా పోయేస్తుంటా వాళ్ళ తోటికి, ఎలాంటి రుసుము చేయకుండా ఎంత ఓపికతోనే వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా ఒకళ్ళు అంత బిజీ ఉంటే మళ్ళీ నేను ఒక టైం తీసుకొని మళ్ళీ ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడుతుంటా.
ఆ, ఆ, ఓకే.
ఎవరన్నా ఎప్పుడన్నా ఫోన్ చేయండి, ఎప్పుడు రిస్క్ తీసుకోను, వాళ్ళను వచ్చి అంటే అంటలేను.
ఆ,
ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం నాకు తెలిసింది వాళ్ళకి చెప్తా ఖచ్చితంగా.
ఓకే. దీనికి ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు మొగి పురుగు అని వస్తుంది. ఇప్పుడు మన హైబ్రిడ్లో దాంట్లో మందులు కొడుతుంటాము. దీనికి పురుగు వచ్చినప్పుడు ఎలాంటిది కొట్టుకోవాలి?
నాకైతే ఎలాంటి పురుగు రాలేదు.
ఆ,
మనం మామూలుగా చేసుకుంటా ఉంటే నేమాస్త్రం అని, తర్వాత అది బొయిలా కషాయం అని ఇటువంటివి కొడుతుంటాము.
ఆ,
కానీ నాకు అటువంటివి కూడా రాలేదు అసలు. ఈ దీనికి మాత్రం వరికి మాత్రం అటువంటిది ఏం రాదు, రాదు రాదు.
ఆ. రాలేదు, రాదా?
జీవామృతం అవి వేసుకుంటూ వస్తే రాదు అసలు, కంట్రోల్కి వస్తుంటది, అది రాదు.
ఫస్ట్ నుంచే కంట్రోల్లోకి వస్తుంటది అది.
ఆ విషయం ఏ మాత్రం రాదు మనకు.
మ- ఆ, ఇంకొకటి కాటుక తెగులని మచ్చలు ఎంత వస్తుంటాయి చూడు, దానికి ఏమి స్ప్రే?
అది కొంచెం ఎక్కువ మనకు వాతావరణం నుంచి నాకు కూడా ఆర్ఎన్ఆర్లో వచ్చింది, ఈ దాంట్లో వచ్చలేదు.
ఆ, ఈ మైసూరు
ఈ దాంట్లో ఆర్ఎన్ ఆర్ఎన్ఆర్లో జర అప్పుడప్పుడు ఒకసారి వచ్చింది, వర్షాలు బట్టి వచ్చింది, చాలా తక్కువలో వచ్చింది, వచ్చింది నాకు కూడా.
ఆ, ఓకే.
అదేం పెద్ద అంత నష్టమేం జరగలేదు.
ఆ,
చూసిన నేను ఆడొకటి ఆడొకటి ఆర్ఎన్ఆర్లో మాత్రం దీనికి రాదు మన దేశ విత్తనాలకు.
ఓకే. ఇప్పుడు మీరు మూడు క్వింటాల మూడు మూడు సంచుల నుంచి ఇప్పుడు ప్రస్తుతం పోయిన సంవత్సరం కానీ అటు పోయిన సంవత్సరం కానీ ఎకరాకు ఎన్ని క్వింటాల వరకు తీసుకొచ్చారు దాన్ని దిగుబడి?
ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు వచ్చింది, ఇరవై ఐదు వరకు వచ్చింది.
ఎకరాకు ఇరవై ఐదు క్వింటాల వరకు వచ్చింది.
ఒక్కొక్క సంవత్సరంలో ఎలాంటి జీవామృతం కూడా ఇడవకుండా పంట పండించిన
ఆల్రెడీ దానికి అల- అలవాటు అయిపోయింది భూమి.
అలవాటు అయిపోయింది అది.
ఓకే. అంటే మనకు ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత రిజల్ట్ అనేది కనబడుతుంది అంటావా?
కనబడుతుంది కనబడుతుంది.
ఎందుకంటే దాదాపు ఇరవై ముప్పై నలభై సంవత్సరాల నుంచి కెమికల్ వాడుతున్నాము.
కెమికల్స్ వాడుతున్నాం కాబట్టి
ఆ తొ- అంత తొందరగా ఈ మారాలంటే కష్టమవుతుంది, భూమి కూడా అడ్జస్ట్ కాదు.
కష్టమవుతుంది. అవును, అందుకే కొంచెం కొంచెం కొంచెము వాళ్ళు నాలేక ఒకటేసారి అని రాకుండా ఇప్పుడు ఈసారి ఒక పావు ఎకరా చేసిండ్రు అనుకో, తనకు మంచిగా అనిపించింది, ఇంకా నేను ముందరకు పోతా గింతే కదా అని అనుకుంటే అట్లే ముందరకు పోండి అని చెప్తాను నేను.
అవును. ఓకే.
ఉం. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒప్పుకోరు, ఆడపిల్లలు అంతా బాగా వ్యతిరేకిస్తారు.
అవును.
నువ్వు ఏం చేయాలనుకున్నావు, ఇప్పుడు ఎందుకు పండించేది పండియంగానే మనం అప్పులపాలవుతాం.
కంపల్సరీ. ఇదైతే ఇంత మంచి కెమికల్ వేసి అది దిగుబడి బాగా వచ్చిందన్న టైంలోనే అప్లై అవుతుంటాము.
అప్పుల పాలవుతాం. అట్లా అని నేను కొంచెం కొంచెం తీసుకోవాలని చెప్తాను.
ఫస్ట్ ఫస్ట్ మన ఇంటి పూర్తికి చేసుకోవడానికి తినడానికి కొద్దిగా చేసుకొని తర్వాత మంచిగా దాని రొటేషన్ అయిన తర్వాత ఆ దాని గురించి మళ్ళీ లొసుగులు మొత్తం తెలుసుకున్న తర్వాత పెంచుకుంటూ పోవాలన్నట్టు.
వాళ్ళకి తెలుస్తుంది, బాగుంది నేను చేసుకుంటా అని అంటే వాళ్ళకి ధైర్యం వస్తుంది.
ఓకే.
ఇక అప్పుడు వాళ్ళు ముందరికి వెళ్ళిపోతుంటారు.
మీరు ఇప్పుడు ఈ పండిన పంటను ఎక్కడ మన చాలా మంది రేటు కూడా ఎక్కువ అవుతుంది మనకు, నాకు తెలిసి, ఎందుకంటే ఎక్స్పెన్షన్ బాగా ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి రేటు కూడా ఎక్కువనే ఉంటుంది.
అవును అవును అవును.
ఎట్లా అమ్ముతారు మార్కెట్కి? ఎక్కడ ఇక్కడ దగ్గర తీసుకెళ్తారా లేదంటే ఎట్లా తీసుకుంటారు?
ఇప్పుడు హార్వెస్టర్ అయిన తర్వాత ఇప్పుడు ఆ వడ్ల కెమికల్స్ వడ్ల వాళ్ళు ఒక రోజు రెండు రోజులు గిట్ల ఇట్లా అని చెప్పి అప్పుడు అప్పటికప్పుడే అమ్ముకు అమ్ముకొస్తారు.
అప్పుడే తీసుకపోతారు. తీసుకు కోసిన వెంబడే కూడా డైరెక్ట్ తీసుకపోయి అమ్ముకోస్తారు.
ఇప్పుడు దగ్గర దగ్గర మనకి ఇది ఏదైతే చలికాలం ఉంది కదా, పదిహేను రోజులు ఇరవై రోజులు నెల రోజులు ఆరబెడతా నేను.
అవును.
మంచిగా ఆరాలి ఇవి. ఆశమాశ కొంచెం కొంచెం ఆరబెడితే కాదు, ఇప్పుడు బాగా ఆరబెట్టాలి. వాళ్ళు ఒక రోజు రెండు రోజులు అక్కడిక్కడ అని వచ్చిన కాడికి వచ్చాని అప్పటికప్పుడు కూడా పైసలు చూస్తారు వాళ్ళు.
అవునవును.
అయితే నేను పదిహేను రోజులు, ఇప్పుడు ఎండ తక్కువ అవుతుంది చలికాలంలో, పదిహేను రోజులు ఇరవై రోజులు ఆరబెట్టి దాన్ని మంచిగా నిల్వ చేస్తా.
అవును, ఖచ్చితంగా.
ఎంత ఆ ఆరు నెలల వరకు దాన్ని ఎలాంటి బయటికి తీస్తలేను. ఆ ఆరు నెలలు అయిన తర్వాతనే దాన్ని నేను రసమిల్లుకి అక్కడ ముడి బియ్యం అని సింగిల్ పాలిస్ అని పట్టి అట్లంత ఇట్లంత అమ్ముతుంటా.
ఓకే. అదే ఎక్కడ మళ్ళీ ఎట్లా మీరు ఎట్లా ఇది అంటే మీరు రైతులు ఇక్కడ మీ ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుంటారా లేదంటే ఎట్లా?
లే లే నేను వాట్సాప్లలో పెడుతుంటా అప్పుడప్పుడు, అందరికి కొందరికి పరిచయాలు ఉన్నా నేను విశాఖపట్నంకి పంపిస్తా, సూర్యాపేటకు పంపిస్తా, ఖమ్మంకి పంపిస్తా, రంగారెడ్డి, ఇట్లా కొన్ని చాలా దోగల ఇట్లా ఫోన్లో వాట్సాప్లో పెడుతుంటాం. కొందరు రైతులు నేను వాళ్ళకి పరిచయం ఉండ అట్లా ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి అంటే చేసుకుంటే పరిచయాలు ఉన్నారు.
కానీ ఒకేసారి అమ్మడానికైతే కుదరదు. ఇప్పుడు అట్లనే ఇట్లనే ఇంకోటి పురుగు వస్తుంది, ఒక నలభై రోజులు అట్లయితే పురుగు వస్తుంది బియ్యానికి. అందుకే కొంచెం కొంచెం పట్టి వాళ్ళకు ఎంత అవసరం ఉంటే అట్లా పట్టిస్తా.
ఎంత అవసరం ఉంటే అంత.
అంటే మనకు మిల్లు ప్రాబ్లం కూడా ఉంది. వాళ్ళు ఏమంటారు అంటే పది సంచులు ఇరవై సంచులు ఇవాళ తీసుకురావాలని అంటారు ఆ పెద్ద మిల్లులు.
అవునవును, అది కరెక్టే కరెక్టే.
ఇక అటువంటి అప్పుడు మనం ఇంటికాడ పోలేదనుకో కొంచెం పురుగు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక దానికి ప్రయత్నం ఏమంటే ఇప్పుడు కొన్ని కొన్ని అక్కడ టెక్నాలజీ పెరిగింది కాబట్టి చిన్న మిల్లులు కూడా వచ్చినామంట అక్కడక్కడ.
అవును,
అది తీసుకొని మనం ఇంటికాడ పెట్టుకున్నాం అనుకో, నేను అదే ఇప్పుడు ఎవరికైనా రైతులు కానీ ఎవరన్నా ఇట్లా ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి అంటే మనం చెప్పుకుంటేనే వాళ్ళకి అర్థం అర్థమవుతుంది మా అనుభవం ద్వారా.
ఎంత అవసరం ఉంటే అంత ఆర్డర్ వస్తే. అవునవును. అవునవును.
ఇప్పుడు చిన్న మిల్లులు అసలు ఎవరో ఒక ఊర్లో తెచ్చి పెట్టుకున్నా మనకు వాళ్ళకి ఎప్పుడైతే మనకు కావాలని అంటారో ఆ కొన్ని కొన్ని కూడా వేసుకునొచ్చు అంట ఆ మిల్లుల్లో.
అవును. అవునవును.
సింగిల్ పేస్తో నడుస్తుందంట, మళ్ళీ ముడి బియ్యం కూడా వస్తుందంట, సింగిల్ పాలసీ కూడా వస్తుందంట. వాళ్ళకి అప్పటికప్పుడు పట్టించినాం అనుకో, పట్టించి ఇచ్చినాం అనుకో, వాళ్ళకు రెండు నెలల దాకా పురుగు కూడా వస్తలేదు.
అవును. అవునవును.
మళ్ళీ తర్వాత మన కస్టమర్లు ఉంటారు కాబట్టి అట్లా పంపిస్తే బాగుంటుందని ఆలోచన మీద ఉంటారు.
ఓకే.
అంటే మీరు ఎప్పుడు మొత్తం ఫోన్లోనే అమ్ముతారు, ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు.
అవును. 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 ఇంగ డబ్బులేస్తారు.
ఉమ్.
ఇగ
మీరు ఇప్పుడు కంది పంట ఇట్లా పెసులు కానీ అదే శ- శనగలు కూడా పండిస్తామన్నారు కదా, దాన్ని కూడా ఇదే పద్ధతి పాటిస్తారా?
హ్మ్. హ్మ్. ఆ! సేమ్ ఇదే పద్ధతే.
ఆ.
ఇంగ పల్లీలకైతే ఎక్కువ రోజులు నిల్వ పెట్టను.
ఉమ్.
ఇగ కొంచెం వాళ్ళు ఎవరెవరు అవసరాలు ఉంటే ఇంగ పంపిస్తుంటాం. ఈ వరి మాత్రం ఆరు నెలలు అట్లా ఆపుతాం.
ఆపుతారు. ఓకే ఓకే. చూడండి రైతు ద్వారా ఇది ఎందుకంటే ఇప్పుడు చాలా ఇప్పుడు మీ దగ్గర తీసుకున్న ఎవరు ఇట్లా మన షుగర్ పేషెంట్లు వాళ్ళు ఎక్కువ తీసుకుంటారా లేదంటే ఇట్లా?
అవును. తీసుకుంటారు. వాళ్ళే వాళ్ళే ఎక్కువ తీసుకుంటారనుకో.
ఆ,
వాళ్ళే ఎక్కువ తీసుకుంటారు. ఇంకోటి పోషకాలు బాగుంటాయి కాబట్టి వాళ్ళు ఇవే తీసుకుంటారు.
అవును.
అనేసి.
ఇప్పుడు మీరు తీసుకునే వాళ్ళకి వాట్సాప్లో కానీ ఇట్లా మీ స్టేటస్లో కానీ పెడతా ఉంటారా, ఈరోజు ఇట్లా నాటేసినాము ఇట్లా అని చెప్పేసి?
ఆ! నేను వాట్సాప్‌లోనే పెడతా. ఫోన్ ఎక్కువ నేను యూజ్ చెయ్య.
ఆ,
వాట్సాప్‌లోనే పెడుతుంటా.
పెడుతుంటారు.
హ్మ్. పెడతా.
నాటేసినాము, ఈ విత్తనం వేసాము, ఇన్ని రోజులకు పంట వస్తుంది ఇట్లా అని చెప్పేసి చెప్తా ఉంటారు.
అవును. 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 అవునవును.
దాన్ని బట్టి వాళ్ళు తీసుకునే వాళ్ళు.
ఓ! రైతులు గూడా చూసేవాళ్ళు రైతులు గూడా చూస్తారు. ఫోన్‌లు చేస్తుంటారు నాకు.
ఆ,
ఎట్లా చేయాలా? ఏం చేయాలా? ఏమేమి ఏయాలి? ఏం చేయాలని? అట్లా పెట్టడం వల్ల ఏమైతుందంటే వాళ్ళు గూడా మా పొలం నా ఆ వాట్సాప్‌లో చూసి వాళ్ళు గూడా ఫాలో అయ్యి మాకడిగి ఎక్కడెక్కడ చాలా దూరం వాళ్ళు గూడా అడుగుతారు.
అవును.
మన పూనం లేనటువంటి వాళ్ళు గూడా ఇక్కడ ఆంధ్రాలో గాని, ఇంకా దూరం స అదేది తమిళనాడు నుంచి గూడా తెలుగొచ్చినోళ్ళు అక్కడ ఉండరు.
ఆ, అవునవును.
తమిళనాడు నుంచి గూడా ఫోను చేస్తారు నాకు. కర్ణాటక నుంచి గూడా ఫోను చేస్తారు. కొత్తగా ఓ చేయాలనుకున్న వాళ్ళు తెలుగు ఎక్కడైతే వస్తదో వాళ్ళు చూసి నాకు ఫోన్‌లు చేస్తుంటారు.
చేయాలనుకునే వాళ్ళు. ఆ. ఇప్పుడు ఒక ఏ- మన ఎకరా కానీ రెండు ఎకరాలు కానీ చేయాలనుకుంటే ఆవులు ఎన్ని అవసరం ఉంటుంది?
సుభాష్ పాలేకర్ అయితే ఒక ఆవుతోన ముప్పై ఎకరాలు చేయాలన్నారు.
ఆ,
ఇప్పుడు మనకు ముందు మొదలుపెట్టినప్పుడు మనకు సరిపోదనే చెప్పాలి.
అవును.
హ్మ్. అట్లా ఒక ఆవు రెండు ఆవులున్నా చాలు. ఎక్కువ పెట్టుకుంటే కూడా మనకు మజ్జిగ, నెయ్యి కూడా దొరుకుతది. అది కూడా ఒక ఉపాధి దొరుకుతది. పిల్లలు మంచిగా సహకరిస్తే మనకు ఆవు నెయ్యి ఇప్పుడు రెండు వేలున్నర, మూడు వేలు, నాలుగు వేల దాకా కూడా పోతుంది.
అవునవును. అవును.
ఇక మజ్జిగ కూడా ఈ ఇప్పుడు మనకు నెయ్యి వస్తది. ఈ ఆవు లెక్క పె- పెట్టుకునడం పెట్టుకోవడం వల్ల మనకు మజ్జిగ కూడా పదిహేను రూపాయలకి, ఇరవై రూపాయలకి లీటరు తీసుకుపోతున్నారు.
పెట్టుకోను. అవునవును.
మేము కూడా ఎక్కడి నుంచో తీసుకొస్తాం. మేము కూడా పదిహేను అక్కడ కృష్ణాపురం దగ్గర అక్కడక్కడ మజ్జిగ తీసుకొస్తుంటాం మేము కూడా మజ్జిగ.
ఉమ్,
అట్లానే కున్- వాళ్ళ ఫ్యామిలీ సహకరించి మనం పెట్టుకుందామంటే ఒక నాలుగైదు ఆవులు కూడా పెట్టుకుంటే మనకు ఉపాధి కూడా మనకు దానికి పుట్టిన కోడలు నేను దగ్గర దగ్గర పెద్ద పెద్ద కోడలు మా నేను అమ్మిన మా ముప్పై వేలు, నలభై వేలు, అరవై వేల కోడ కూడా అమ్మినా నేను.
లభిస్తుంది. అవును. ఓకే.
ఆ.
అంటే ఆవుల్లో ఏ రకం తీసుకుంటే బాగుంటుంది మనకు?
ఇక మనకి ఎద్దులకు కావాలా, కోడలు కావాలంటే ఒంగోలు తీసుకుంటే బాగుంటది.
ఆ,
మనకి ఏం లేదు, పాలు కూడా ఇస్తది ఒంగోలు కూడా. కొన్ని జాతులు మంచివి అందులోనే ఉంటాయి.
అవును.
ఇక మామూలుగా మనకు ఆవులే కావాలంటే చిన్నవి కూడా తీసుకునొచ్చు. మనకు ప్రకృతి వ్యవసాయానికి మంచిగా కూడా ఉంటాయి చిన్న ఆవులు కూడా.
చిన్నవాళ్ళు కూడా మంచిగానే ఉంటాయి.
ఉమ్, మంచిగానే ఉంటాయి. మన ప్రకృతి వ్యవసాయానికి సాలరా అనుకుంటే అట్లా చిన్న ఆవులు కూడా పెట్టుకోవచ్చు.
ఆ,
దాంట్లో ఏం లేదు. ఇంకా మంచిగా పోషకాలు మూత్రంలో దాంట్లో ఇంకా ఎక్కువ ఉంటాయి మన చిన్న ఆవులకి ఇంకా.
ఓకే.
ఇక అవి కూడా ఒక లీటర్ రెండు లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి.
ఉమ్. ఆ.
ఈ ఒంగోలు అయితే మనకు పెద్ద పెద్ద కోడలు వస్తాయి.
దాంట్లో ప్లస్ అదనంగా ప- ఆదాయం కూడా వస్తుంది అన్నట్టు.
ఆ! ఆదాయం కూడా వస్తది. మనకు పేడ కూడా
ఆ, మా మార్కెట్లో.
అమ్మేటప్పుడు కూడా రేట్ ఎక్కువ పోతుంది.
ఆ, ఇప్పుడు మన మారుతి కిరాణా మొక్కలైన ఆయన మూడు రూపాయలు ఐదు రూపాయల కిలో ఆ, మూత్రం కూడా అమ్ముతారు. ఇప్పుడు ఎవరైనా చేసుకునే వాళ్ళు కూడా అట్లా మా దగ్గర ఉందని ఫోన్లో పెడితే కూడా అట్లా కూడా ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంటే ఆవు పెట్టుకున్నా కూడా ఇట్లా రెడీమేడ్గా దొరుకుతుంది తీసుకొని.
ఆ, రెడీమేడ్ కొందరు కొందరు తీసుకుంటారు. ఇప్పుడు కొందరికి ఇబ్బందులు, ఉద్యోగం చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళ భూమి కొంచెం ఉంటుంది, ఆవును పెట్టుకొని మెయింటెనెన్స్ చేస్తా లేకుంటున్నా అయితలేదు అన్నప్పుడు ఇట్లా తీసుకుపోయి ఆ, వాళ్ళ పొలంకి ఎట్లా చేయాలో అట్లా చేసి పొద్దున్నే ఉదయం అట్లా చేసేటోళ్ళు కూడా కొందరు చాలా మంది నాకు మొక్కల్లో అక్కడ కూడా చెప్తుంటారు.
ఓకే. అవునవును. అవునవును. అవును. ఉన్నారు. ఓకే. ఓకే.
ఉం.
చూడండి రైతులారా, ఇది రైతు వచ్చేసి దాదాపు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ పదిహేను సంవత్సరాల నుంచి ఆర్గానిక్ ఫామ్లో వడ్లు అయితే పండిస్తున్నాడు. వడ్లతో పాటు అలాగే ఈ సంవత్సరం కొత్తగా పత్తి ఈ సంవత్సరం పెట్టారా?
లే లే ఐదారు సంవత్సరాలకెళ్ళి పెడతాం
పత్తి కూడా దాంతో పాటు వేరుశనగ కదా, పత్తి పల్లీలు.
వేరుశనగ. ఇప్పుడు వేస్తాం వేరుశనగ, పత్తి వేరుశనగ నాలుగైదు సంవత్సరాలు అవుతుంది.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వేరుశనగ కూడా? నాలుగైదు సంవత్సరాలు అవుతుంది.
ఉం.
ఇది పెసలు పెసలు కానీ వేసారా?
పెసుళ్ళు అప్పుడప్పుడు సమయం చూసి వేస్తుంటాము. తక్కువనే రెండు సార్లు వేసిన పెసుళ్ళు.
ఓకే.
ఇక మనకి ఎప్పుడైనా ఏదైనా పొలం పొలం చెడిపోయింది అక్కడిక్కడ అనుకున్నప్పుడు ఓసారి వేస్తుంటాం. అవి కూడా అవి బాగా మాకు మార్కెట్ విషయంలో ప్రాబ్లం అవుతుంది.
పెసలు అవునవును.
ఎక్కువ తినలేరు కాబట్టి ఒక కిలో రెండు కిలోలు తీసుకుంటారు. ఇక మనం ఇట్లా పండించి మార్కెట్ అమ్మనికి పోతే వాళ్ళు మామూలుగా తక్కువ రేటుగా తీసుకుంటారు.
అవునవును. అవునవును.
అందుకే దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపము.
ఓకే. ఇది రైతు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఆర్గానిక్ పద్ధతిలో పంట పంట పండిస్తూ తన ఆరోగ్యంతో పాటు వేరే వేరే ఇతరుల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎన్ని లక్షలు పెట్టినా అన్ని ఏం దొరుకుతాయి కానీ ఆరోగ్యం మాత్రం ఎవరి చేతిలో ఉండదు,
అవును, ఇతరుల ఆరోగ్యాన్ని ఎవరి చేతిలో దొరక. ఆరోగ్యం లేకపోతే ఈ సంపాదన అంతా వేస్ట్.
వేస్టే.
ఎన్ని లక్షలు సంపాదించినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని కార్లు సంపాదించినా, ఎంత భూమి కూడా సంపాదించినా మన భవిష్యత్తు తరాలకి ఈ కెమికల్స్ అనేటి భూములు ఇస్తే వాళ్ళు కూడా బలహీన పడి ఎంత డబ్బునో సుఖపడలేరు.
అవును.
పిల్లలు కూడా బలహీనంగా తయారవుతారు. మనం మంచిది అన్నిటికంటే ఎక్కువ మన పిల్లలకి బా ప్రజలకు ఆరోగ్యం ఉంటేనే, మనం మంచి ఆరోగ్యమైన భూమి ఇస్తేనే మనకు అన్ని దాంట్లో సక్సెస్ అవుతారు.
ఓకే. అవును.
ఏదో నేను సంపాదన చేసి నేను ఇది తిన్నా అంటే ఇంక వాళ్ళ క్యాన్సర్లు వచ్చి ఆ దవాఖానాలకి దానికి ఫ్యామిలీ అంతా అరే ఇట్లా మా ఓనికి అట్లా అని చెప్పి ఏడ్చుకుంటూ కూర్చున్న వాళ్ళతో వస్తుంది ఎంత డబ్బున్నా.
అవు ఖచ్చితంగా.
అదే ఆరోగ్యంగా ఉండి మంచి ఆహారం తిన్నాడు అనుకో, వానికి పూరు గుడిసెలు ఉన్నా కూడా సుఖంగా నవ్వుకుంటా వాళ్ళ ఫ్యామిలీ హాయిగా ఉంటారు.
అవును. కరెక్టే.
అది అన్నిటికంటే ముఖ్యం మన ఆహారం, మన భూమి, నీరు, గాలి ఇవన్నీ కలుషితం చేసి భవిష్యత్తులో రెండు వేల యాభై వరకు కొన్ని కొన్ని అక్కడ వస్తుంటాయి ఏదో వెనక ఆక్సిజన్కి పంపులు పెట్టుకొని తిరగవలసిన పొద్దు వస్తుందని అన్నారు.
అవునవును. అవును.
అందుకోసం మేము పదిహేను సంవత్సరాల నుంచి ముందు చూపు కోసం మా వాళ్ళు రైతులు చాలా మంది విజయరాము, నాగరాజు, ఇంకా ఇతర ఇతర చాలా మంది ఉన్నారు.
అవునవును.
వాళ్ళందరూ చాలా ట్రైనింగ్లు ఇస్తున్నారు. అందుకోసమే మారాల, ఖచ్చితంగా మారి ఈ ప్రకృతి వ్యవసాయంకి వస్తేనే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, రేపు దేశం కూడా బాగుపడుతుంది. మొత్తం దవాఖానాల పాలైతే మన ప్రభుత్వాలకు కూడా డబ్బులు పెట్టి వాళ్ళ ప్రభుత్వానికి కూడా డెవలప్ లేనట్ల పరిస్థితి వస్తుంది.
ఖచ్చితంగా.
ఒకరొకరికి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇవ్వాల్సి వస్తుంది. లేదంటే మనకు పెట్టుకున్న చేత మనం చనిపోయే.
అవును.
పోవాల్సి వస్తుంది.
చనిపోయవలసి వస్తుంది.
ఇప్పుడు ఇంకోటి ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల నేను ప్రభుత్వానికి చాలా మేలు చేస్తున్నా.
ఆ,
ఎట్లా అంటే ఒక్కొక్కరు ఇప్పుడు నేను చూస్తున్నా, ఒకరొకరు పంట అయిపోయే వరకల్లా ఒక ఎకరకు పది సంచులు వేస్తున్నారు.
అవును.
ఒక్కొక్క ఒక్కొక్క దాపాలు మూడు మూడు సంచులు ఎకరకు వేస్తున్నారు. ఇట్లా మూడు దాపాలు పది సంచులు తొమ్మిది సంచులు వేస్తున్నారు.
అవును.
అయితే మన కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఒక సంచి ఎంబడ పదిహేను వందలు రెండు వేలు సబ్సిడీ ఇస్తున్నాం మీకు అని చెప్తుంది.
అవును.
అంటే నేను ఇప్పుడు నేను మూడు ఎకరాలు అంటే నేను చేసే తొమ్మిది ఎకరాలు ఈ ఒరే తీసుకుంటే ఇప్పుడు ముప్పై సంచి వేస్తారు.
అవును. అవును.
ఆ ముప్పై సంచికి పదిహేను వందల రెండు వేల అంటే ఎన్ని ఎన్ని పైసలు మనం గవర్నమెంట్కి ఆదా చేసిన వాళ్ళం అవుతాం.
అవును.
ఇట్లా నేను తొమ్మిది ఎకరాలకు ఇట్లా దగ్గర దగ్గర ఓ లక్ష రెండు లక్షల ఆదా చేసిన వాళ్ళం అవుతాం ప్రభుత్వాలకు కూడా.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఇక్కడ మనం ప్రకృతిని కాపాడినట్లయితాం. ఈ ప్రకృతి వ్యవసాయంలో చాలా మనం దేశానికి కూడా మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. ప్రభుత్వాలు కూడా మన ప్రకృతి చేసే రైతులకు ఇంకా కొత్త వచ్చే వాళ్ళకు కొన్ని ఏదన్నా ఆవునిప్పించే ప్రయత్నం, తర్వాత కొన్ని ఇట్లా డ్రమ్ములు ఉంటాయి, ఆ డ్రమ్ములు ఇంకా వాళ్ళకు ఏదో పరికరాలు ఇస్తే బాగుంటుందనే కోరుకుంటాను నేను.
అవును.
ఇప్పుడు వచ్చే ప్రభుత్వాలు, ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే రైతులకి
ప్రభుత్వం కూడా కొన్ని ఆర్గానిక్ వైపులో కొంత సబ్సిడీలు కానీ అవన్నీ ఇస్తే ఆ, రైతులు కూడా మేలుగా చే- చేసుకుంటారు.
కేంద్ర ప్రభుత్వం. అవును. అదేవిధంగా మొన్న నేను నారాయణపేట జిల్లా నుంచి ఇక్కడ ఢిల్లీకి మనకు ఆహ్వానం వచ్చింది.
అవునవును.
మన నారాయణపేట జిల్లాలో నన్ను సెలెక్ట్ చేసి నేను ఢిల్లీ నరేంద్ర మోడీ మీటింగ్కి కూడా హాజరై హాజరై రావడం జరిగింది.
ఓకే.
ఇక్కడ బాగా జాజాపురంలో నారాయణపేట వాళ్ళందరూ వచ్చి నాకు సన్మానం కూడా చేయడం జరిగింది.
ఆ, ఓకే.
అన్ని పేపర్లో కూడా వచ్చింది. ఇక కొందరు అరే ఏంది ఎట్లా అట్లా అని చెప్పి మా ఊరు అంతా మన మీద చాలా ఫోన్లు చేసిండ్రు.
ఆ, ఓకే. అయ్యే గుర్తింపు అనేది వచ్చింది మీకు కూడా చేయడం వల్ల.
వచ్చింది. అవునవును.
ఓకే. ఎందుకంటే ప్రధానమంత్రి నుంచి కూడా ఆహ్వానం రావాలంటే మామూలు విషయం కాదు ఇప్పుడున్న పరిస్థితులలో.
అవును అవును. పరిస్థితుల్లో.
ఓకే, thank you అన్న, ధన్యవాదాలు. మీ తెలిసిన రైతు యొక్క అనుభవాలను ఆర్గానిక్లో ఏ విధంగా పండించాలనే ఉద్దే ఎట్లా తెలుసుకోవాలనేది పూర్తి వివరణ మాకు రైతులకు అందజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ఓకే.